Audio Jungle.
నమస్కారం అండి, S B news nine double five జీరోకి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే S B news nine double five zero ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
ఇది కూడా సక్సెస్ రావాలనేసి, మంచి క్వాలిటీ సర్వీసెస్ అందించాలనేసి వాళ్ళని హోల్ హార్టెడ్గా అభినందిస్తూ ఉన్నాను. I wish I wish them all the very best and congratulation.
Ready, smile. రగన నవ్వునా.
వచ్చిన మీడియా వాళ్ళందరికీ చాలా చాలా బిగ్ thanks. So ఇవాళటికి ఈ మంత్కి, అంటే లాస్ట్ ఈ మంత్కి ఓవరాల్ నేను ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్లోకి వచ్చి టెన్ ఇయర్స్ అయిపోయింది, from last two thousand fifteen నుంచి ఇప్పటి వరకు. సో ఈ టెన్ ఇయర్స్లో ఒక చిన్న చిన్న ఫోటోగ్రాఫర్గా స్టార్ట్ అయిన జర్నీ ఇవాళ ఇంత సక్సెస్ రావడానికి నా క్లయింట్స్ కానీ, ఫ్యామిలీ, ఫ్రెండ్స్, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ నా మొత్తం అందరి లైక్ సపోర్ట్ వల్ల ఇంత ఈ జర్నీ ఇంత దూరం వచ్చింది. సో ఇవాళ ఎస్పీ సార్ గారిని ఇన్వైట్ చేయడానికి ముఖ్య రీజన్ అయితే, సార్ ఒక ఇన్స్పిరేషన్ మనకి. ఒకప్పుడు సార్ మన కడపలోనే డిఎస్పిగా వర్క్ చేసి ఇవాళ మళ్ళీ అదే లైక్ మన ఊరికి ఎస్పీగా రావడం అనేది చాలా పెద్ద విషయం, అది చాలా దూరం అది. సో నా జర్నీకి సో నేను అలా ఒక ఇన్స్పిరేషన్గా తీసుకొని సార్ని ఇవాళ మేము ఇన్వైట్ చేయడం జరిగింది చీఫ్ గెస్ట్గా. సో సార్ వచ్చినందుకు చాలా బిగ్ thanks sir sir గారికి కూడా. సో అండ్ ఇవాళ ఇంకొక బిజినెస్ కూడా మేము లాంచ్ చేసాము. ఈ ఫోటోగ్రఫీతో పాటు ఇంకా ఎక్కువ మందికి ఎంప్లాయ్మెంట్ ఇవ్వాలని మాకున్న టాలెంట్ తోటి, అండ్ నా నా ఫ్రెండ్ వచ్చేసి యశ్వంత్ రెడ్డి, తిను నేను ఇద్దరం కలిసి ఇవాళ ఏజే ఎంటర్ప్రైజెస్ అని ఇంకొక బిజినెస్ కూడా లాంచ్ చేయడం జరిగింది ఎస్పీ సార్ హ్యాండ్స్ మీదుగా. సో ఇది వచ్చేసి complete air conditioning and like home automation. దీని గురించి కొంచెం ఇన్ డీటెయిల్గా తనకి లాస్ట్ టెన్ ఇయర్స్ నుంచి ఎక్స్పీరియన్స్ ఉంది దాని మీద. సో తను మాట్లాడతారు.
వచ్చినందుకు అందరికీ చాలా ధన్యవాదాలు ధన్యవాదాలు. అండ్ ఇవాళ మేము ఏజే ఎంటర్ప్రైజెస్ అనే లైక్ కొత్త కంపెనీని స్టార్ట్ చేస్తున్నాం ఇక్కడ. అండ్ ఈ కంపెనీ మనకి మెయిన్లీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన central air conditioning and smart home automation, like టెక్నాలజీని లైక్ కంప్లీట్గా వేర్ మెట్రో సిటీస్లో ఉంటుంది, అదే టెక్నాలజీని అదే థింగ్ని మనం లైక్ మన కడప సిటీకి తీసుకురావడానికి మనం ట్రై చేస్తున్నాం. అలాగే ఎంప్లాయ్మెంట్ జనరేట్ చేయడానికి ట్రై చేస్తున్నాము. దీనికి ఓపెనింగ్కి వచ్చిన మన ఎస్పీ సార్కి చాలా ధన్యవాదాలు. మనకి ఆ, వచ్చి ఆయన లైక్ మనకి ఇనాగ్రేట్ చేయడం చాలా చాలా ఆనందంగా ఉంది. ఇదే లైక్ సెంట్రల్ ఎయిర్ కండిషనింగ్ మనకు ఏదైతే లైక్ ఉందో సిటీస్లో, లైక్ what ever మాల్స్లో, లైక్ what ever పెద్ద పెద్ద ఆఫీస్లో మీరు చూస్తూ ఉంటారు, దాన్నే మనం లైక్ ఇక్కడ తీసుకోవడానికి ట్రై చేస్తున్నాం. అలాగే హోమ్ ఆటోమేషన్ వేర్ ఎక్కడైతే లైక్ మనకి కంప్లీట్గా ఫోన్ తోటి మన ఇంటి మొత్తాన్ని ఆపరేట్ చేసుకోవచ్చు. లైక్ లైట్లు ఆన్లో ఉన్నాయా, ఆఫ్లో ఉన్నాయా, ఫ్యాన్లు ఆపరేట్ చేసుకోవడానికి, ఏసీ మనకు రన్ అవుతుందా, కరెంట్ బిల్ ఎంత కన్స్యూమ్ అవుతుంది, ప్రతిదీ కూడా మనం లైక్ మన మొబైల్తోనే మనం ఆపరేట్ చేసుకోవచ్చు ప్రతిదీ కూడా. సో ఈ కంప్లీట్ టెక్నాలజీని మనం మన కడపకి తీసుకొస్తున్నాం కంప్లీట్గా. సో ఆ, ప్రతి ఒక్కరు కూడా లైక్ దీన్ని సర్వీస్ని ఉప- ఉపయోగించుకుంటారు లైక్ అని అనుకుంటున్నాం మేము.
పేరు
జశ్వంత్ రెడ్డి.
అజయ్ రెడ్డి.
అజయ్.
కాంటాక్ట్.
ఆఫీస్ అడ్రస్ అడ్రస్ వచ్చేసరికి లైక్ మనకి opposite Dinesh hospital, beside Arunachalam hospital, Nagaraspeta, Mariyapuram, Kadapa district. మీరు కాంటాక్ట్ చేయదలుచుకుంటే లైక్ మా సర్వీస్ని తీసుకోవడానికి double nine five double nine five zero six seven zero ఈ నెంబర్కి మీరు కాల్ చేయొచ్చు.